ఆత్మబోధ ఎపిసోడ్ 7. అహంకారం నేననే అన్న మాయ ఎలా కరుగుతుంది? నిశ్శబ్దమయ్యే క్షణం. ఆదిత్యలో పుట్టిన కొత్త గర్వం. ఆదిత్య చివరి కొన్ని రోజులు ధారాళంగా ధ్యానం చేశాడు. మనసుమీద నియంత్రణ పెరిగింది. ఒకరోజు కొండపైకి ఎక్కి సూర్యోదయాన్ని చూస్తూ అతని హృదయంలో ఒక చిన్న గర్వం పుట్టింది. ఇంత శాంతి నేను సంపాదించుకున్నాను, ఇతరులంతా ఎలా ఇలా చెయ్యలేరు? అంతే, ఆ చిన్న గర్వపు మందారం నెమ్మదిగా అహంకారంగా వికసించసాగింది. గురు మహర్షి వేదాంతానంద అక్కడికి చేరుకొని అతని ముఖాన్ని చూసి వెంటనే అర్థం చేసుకున్నారు. గురు చిరునవ్వుతో అడిగారు, ఆదిత్య, నీలో ఏదో మార్పు ఉంది. నీ శాంతి నిన్ను గర్వంగా మార్చిందా? ఆదిత్య ఒక్కసారిగా దిగ్భ్రాంతపోయాడు.
అహంకారం మనసుకు కనపడని నీడ. గురు ఒక రాయిపై కూర్చుని చెప్పారు. అహంకారం అనేది మనసుకు కనిపించని పెద్ద నీడ. ఇది వినయం కోల్పోయిస్తుంది, ఇతరులను చిన్నగా చూపిస్తుంది, స్వయాన్ని ఎక్కువగా చూపిస్తుంది, నిజాన్ని మసక చేస్తుంది, ఆత్మను దూరం చేస్తుంది. మరియు అత్యంత ముఖ్యమైంది, అహంకారం ఉన్నచోట ఆత్మ ఉండదు. ఆదిత్య నిశ్శబ్దం. గురువు ఉపమానం: ఖాళీ కప్పు, నిండిన కప్పు. గురు రెండు కప్పులు తీసుకువచ్చారు. ఒకటి ఖాళీ, ఒకటి నీరుతో నిండినది. గురు: ఆదిత్య, శిష్యుడు ఏ కప్పులాంటివాడుగా ఉండాలి? ఆదిత్య: ఖాళీ కప్పు గురువుగారు. గురు చిరునవ్వారు. అవును, చదివేవాడి మనసు ఖాళీగా ఉండాలి. అహంకారం నిండిన మనసులో జ్ఞానం చొరబడదు. ఆ మాటలు ఆదిత్య గుండెను తాకాయి.
అహంకారం పుట్టేది ఎలా? మూడు మూలాలు. గురువు నేలమీద మూడు పువ్వులు పెట్టి వివరించారు. 1. జ్ఞాన అహంకారం, నేను ఎక్కువ తెలుసుకున్నాను అనే భావం. 2. సాధన అహంకారం, నేను ఎక్కువ ధ్యానం చేస్తున్నాను, ఇతరులు కాదు అనే భావం. 3. గుణ అహంకారం, నేను మంచివాడిని, వారు కాదు అనే భావం. గురువు: ఆదిత్య, ఈ మూడు అహంకారాల్లో ఏది నీలో పుట్టింది? ఆదిత్య లొప్పుకున్నాడు. సాధనా అహంకారం గురువుగారు.
అహంకారం కరిగించే రహస్యములు. గురువు ఒక దీపం వెలిగించి చెప్పారు. రహస్యం 1: నేను చేస్తున్నాను అనే భావాన్ని విడిచిపెట్టడం. గురువు: జరిగేది అన్నీ ప్రకృతి ధర్మం, నువ్వు కాదు, జీవితం చేస్తోంది. రహస్యం 2: ప్రతి జీవిలో దైవం చూడటం. ఎవరైనా నీకంటే తక్కువగా కనిపిస్తే నీలోపలే అహంకారం పెరుగుతుంది. గురువు: ప్రతి జీవిలో ఆత్మ ఒకటే. నువ్వు ఎవరినీ చిన్నగా చూడగా నువ్వే చిన్నవవుతావు.
రహస్యం 3. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. కృతజ్ఞత ఉన్న చోట అహంకారం ఉండదు. కృతజ్ఞత లేనిచోట అహంకారం రాజు. ఆదిత్యలో పరివర్తన. నేను కరిగిన రాత్రి. ఆ రాత్రి ఆదిత్య లోతుగా ధ్యానం చేశాడు. అతను తనతోనే చెప్పుకున్నాడు, నేను ఏదీ చేస్తున్నాను కాదు, జీవితం నన్ను నడిపిస్తోంది. ఈ శాంతి కూడా నాదానికి కాదు, దైవానుగ్రహం. ఆ మాటలు అతని గుండెల్ని మృదువుగా చేశాయి. ఒక అంతర్లీనమైన వెలుగు పుట్టింది. ఆ వెలుగులో నేను అనే పర్వతం కరిగిపోయింది. అతను తనలోని భారాన్ని వదిలాడు. నెమ్మదిగా వినయంతో నిండిపోయాడు. అతని ముఖం మీద మృదువైన శాంతి మెరిసింది. గురువు చివరి సందేశం, అత్యంత శక్తివంతమైన మాట. గురు ఆదిత్యవైపు తిరిగి అన్నారు, అహంకారమనేది మేఘం, ఆత్మ అనేది చందమామ. మేఘం వెళ్ళిపోయినప్పుడు చంద్రుడు పూర్తిగా ప్రకాశిస్తాడు. ఆదిత్య నమస్కారమై, గురువుగారు, మేఘాన్ని కాదు, చంద్రుణ్ణి చూడటానికి నేను సిద్ధమయ్యాను. గురువు ఆనందంగా చిరునవ్వారు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.